ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సురేందర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సురేందర్ మాట్లాడుతూ గత తొమ్మిది నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో భూక బూటకపు హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందని, రైతులకు రెండు లక్షల రుణాలు రుణమాఫీ చేస్తామని ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి చెప్పడం బూటకమని ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సురేందర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సురేందర్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఎక్కడికి వెళితే అక్కడ దేవుళ్లపైన ఒట్టు వేసి రుణమాఫీ చేస్తానని చెప్పడం ఒక బూటకమని అన్నారు. కామారెడ్డిలో ఏ సొసైటీకి వెళ్లినా రైతులకు రుణమాఫీ కాలేదని తెలిపేందుకు సిద్ధమని అన్నారు. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుపై రాజీనామా చేయాలని వ్యాఖ్యలు చేయడం, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ గుండాలతో దాడి చేయడం సిగ్గుచేటని అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు దిగజారాయని, పోలీసులు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారని అన్నారు. ఎన్ని బెదిరింపులకు పాల్పడినా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ప్రతిపక్ష పార్టీగా నిలబడుతుందని అన్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ అయ్యే వరకు కాంగ్రెస్ మెడలు వంచి చేయిస్తామని, రెండు లక్షల రుణమాఫీ చేయాలని రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. దొంగనే దొంగ దొంగ అన్నట్టు కాంగ్రెస్ పార్టీ తీరు ఉందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ప్రతిపక్ష పార్టీగా పోరాడుతుందని అన్నారు. రాష్ట్రంలో గతి తప్పిన పాలన సాగుతోందని, రైతు బంధు ఇవ్వక రైతులను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తోందని అన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తోందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీని మానసికంగా దెబ్బతీయాలని కాంగ్రెస్ పార్టీ చూస్తోందని అన్నారు. కేవలం తొమ్మిది నెలల కాలంలో గ్రామ గ్రామాన సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలు దహనం చేసేంతగా కాంగ్రెస్ పాలన సాగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సోదరులందరికీ పేరు పైన నా యొక్క నమస్కారాలు తెలియ చాలా రోజుల తర్వాత, దాదాపు తొమ్మిది నెలల తర్వాత ఈరోజే మీ అందరినీ కలవడం జరిగింది. అందరికీ మరొకసారి పేరు పైన నమస్కారాలు. తొమ్మిది నెలల క్రితం బూటకపు హామీలతోటి ఎన్నో హామీలనిచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో ప్రధానమైంది తెలంగాణ రైతాంగానికి సంబంధించినటువంటి హామీ, రెండు లక్షల వరకు రుణమాఫీ ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ రెండు లక్షల రుణమాఫీ. మేము ఆగస్టు పదిహేనో తారీఖు వరకు ఈ రుణమాఫీని సంపూర్ణంగా మాఫీ చేస్తామని చెప్పి తెలంగాణలో ఉన్నటువంటి దేవాలయాల్లో ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లా ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బాసరకి వెళ్తే సరస్వతి మీద, మహబూబ్నగర్కి వెళ్తే జోగులాంబ మీద, అటు భద్రాచలం అయితే శ్రీరాముని మీద, యాదగిరిగుట్ట వెళ్తే నరసింహస్వామి మీద, ప్రతి ఒక్క కనబడ్డ దేవుని మీద దేవత మీద ఒట్టు పెట్టి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేసుకున్నాడు రేవంత్ రెడ్డి. మరి ఆ దేవతల సాక్షిగా, దేవుని సాక్షిగా ఈరోజు ఈ రుణమాఫీ అనేది ఒక బూటకంగా రైతులు వివరిస్తూ ఉన్నారు. ఇవాళ ఈ కామారెడ్డి జిల్లాలో ఏ సొసైటీకి వెళ్ళినా, ఏ క్లస్టర్కి వెళ్ళినా వందకు వంద శాతం రుణమాఫీ అయిందని చెప్పి కాంగ్రెస్ మంత్రులైనా రావచ్చు, చర్చకు రావచ్చు, ఎమ్మెల్యేలైనా రావచ్చు. ఇది ఒక బూటకమే రుణమాఫీ అనేది. ఈ బూటకాన్ని ప్రజలు ఎక్కడ ఎండగడతారో ఈ బీఆర్ఎస్ పార్టీ మా నాయకుడు హరీష్ రావు గారు ఆయన ఒకటే చెప్పాడు, నువ్వు రుణమాఫీ చేస్తే నా నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, సిద్ధమా అని చెప్పి రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తే అది ఎక్కడ రేవంత్ రెడ్డి గారిని రాజీనామా అడుగుతారని చెప్పి ఈరోజు సిద్దిపేటలో ఏం చేతగాక గుండాలను పంపించి అర్ధరాత్రి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ మీద, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అనేది అది ప్రజలకు సంబంధించిన ఆస్తి, అది ప్రభుత్వ ఆస్తి, దాన్ని డ్యామేజ్ చేయడం, దానికి పోలీసులు వత్తాసు పలకడం చాలా సిగ్గుచేటి. ఈరోజు తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత శాంతి శాంతి భద్రతలు మొత్తం కూడా దిగజారిపోయినాయి. ఏ జిల్లాకి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా హత్యలు, మహిళల మీద అగత్యాలు చాలా విపరీతంగా, దొంగతనాలు విపరీతంగా పెరిగిపోయినాయి. నువ్వు ఇలా కామారెడ్డిలో తీసుకున్నా సరే గతంలో కంటే ఇప్పుడు చాలా శాంతి భద్రతలు దిగజారినాయి. ఇలా సిద్దిపేటలో అర్ధరాత్రి అర్ధరాత్రి ఎవరు ఎవరు చేస్తారు? ఏ పార్టీ కార్యకర్తను పోయి మాట్లాడతాడా? కానీ గుండాలను పంపించి ఆయన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేయడం, ఏదో భయభ్రాంతులు హరీష్ రావును భయభ్రాంతులు చేస్తే మిగతా బీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా భయపడతారు అనుకుంటున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పుట్టిన ఆవిర్భావం నుంచి కూడా ఉద్యమ స్ఫూర్తితో ఉన్నటువంటి క్యాడర్ ఇక్కడ ఎవరు కూడా భయపడేటోళ్ళు గారు నీ తాటాకు సప్పులకు. ఇవాళ మేము రైతుల పక్షాన నువ్వు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీ ఏదైతే ఉందో రుణమాఫీ, అది వందకు వంద శాతం అయ్యే వరకు నీ మెడలు పట్టుకొని నీ ఎమ్మటనే ఉంటాం. ఇవాళ మేము గ్రామాలు తిరుగుతుంటే ఇవాళ ఇప్పుడు రెండు మూడు మండలాలు తిరిగి వస్తా అంటారు. మరి మా సొసైటీ చైర్మన్లు కూడా ఉన్నారు. ఎక్కడ ఏ గ్రామానికి వెళ్ళినా ఏ సొసైటీకి వెళ్ళినా ముప్పై నలభై శాతం కంటే కూడా రుణమాఫీ రాలేదు. రెండు లక్షలు ఉన్నా కాలేదు, యాభై వేలు ఉన్న రుణమాఫీ కాలేదు, డెబ్బై వేలు ఉన్న రుణమాఫీ కాలేదు. కొంతమందికి రుణమాఫీ చేసి మేము రుణమాఫీ చేసినామని చెప్పుకుంటున్నారు ఇక్కడ. ఇవాళ మేము రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ నువ్వు బేషరతుగా నువ్వు రైతులకు క్షమాపణ చెప్పి నువ్వైతే ఏదైతే హామీ ఇచ్చినావో రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తా అన్నావు. నువ్వు ఎన్నికల్లో ఏం మాట్లాడినావు? ఇగో కేసీఆర్ రుణమాఫీ చేసిండు, నేను మళ్ళా పోయి తెచ్చుకొని నేను రాగానే మళ్ళీ రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఆ రోజు నువ్వు ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, పబ్లిక్ మీటింగ్లలో కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఎందుకు మాట్లాడతలేవు? ఇవన్నీ అడుగుతారని చెప్పి, రైతులు అడుగుతారని చెప్పి, నీ డొల్లతనం బయటపడుతుందని చెప్పి, నీ కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలు బయటపడుతుందని చెప్పి ఈరోజు హరీష్ రావు గారి క్యాంప్ ఆఫీస్ మీద దాడి కావచ్చు, నువ్వు నువ్వు హరీష్ రావు గారు నువ్వు రాజీనామా చేయని డిమాండ్ చేయొచ్చు, కానీ అంటే దొంగనే దొంగ దొంగ అని చెప్పి అరుస్తున్నట్టుంది ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, నువ్వు నీ తాటాకు చప్పుట్లకు ఇక్కడ భయపడేటోళ్ళు లేరు లేరు. మేము రెండు లక్షల రుణమాఫీ నువ్వు ఇచ్చినటువంటి హామీ ఇచ్చే నెరవేర్చే వరకు రైతుల పక్షాన ప్రతిపక్ష పార్టీగా మేము పోరాటం చేస్తాం. ఇప్పటికైనా బేషరతుగా నువ్వు ఆగస్టు పదిహేను తారీఖు లోపల నేను చేస్తున్నటువంటి చేయలేదు కాబట్టి బేషరతుగా క్షమాపణ చెప్పి ఆ రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ ఎక్కడ ఉంది? ఏదైనా నెరవేర్చినా ఏది కూడా లేదు. కళ్యాణ లక్ష్మి ఇస్తే మేము లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తే నేను తులం బంగారం ఇస్తా ఉన్నావు. ఇంతవరకు ఒక తులం బంగారం కాదు, మేము ఇచ్చిన.
పల్వంచ మండల అధ్యక్షులు మరియు సర్పంచ్ నారాయణ గౌడ్ గారు.
అవుట్ స్టేషన్ ప్రయాణమైనా అతి తక్కువ ధరలో క్యాబ్ బుక్ చేసుకోవచ్చు. టాప్ రేటింగ్ డ్రైవర్ పార్ట్నర్స్ తో సేఫ్టీ ఫీచర్స్ గల twenty four by seven customer care సదుపాయం గల టాక్సీ జీకే క్యాబ్స్ ను బుక్ చేసుకోండి. మీ ప్రయాణాన్ని సులభదాయకంగా మార్చుకోండి. అయితే లేట్ ఎందుకు, నేడే టాక్సీ జీకే క్యాబ్స్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.